Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులకి నా నమస్కారం. నా పేరు డాక్టర్ బిహెచ్ చైతన్య. నేను ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం నంద్యాల నందు అఖిల భారత రబీ అపరాలు శనగ పంటలో పరిశోధనా సమన్వయ పథకంలో తెగుళ్ల విభాగానికి చెందిన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈ కార్యక్రమంలో శనగ పంటను ఆశించే తెగుళ్లు, వాటి యాజమాన్యం గురించిన వివరాలు తెలుసుకుందాం. శనగ పంటలో వివిధ వాతావరణ పరిస్థితులను బట్టి వివిధ దశలలో వివిధ రకాలైన తెగుళ్లు ఆశించి శనగ పంట దిగుబడులపై ప్రభావం చూపుతుంది. శనగ పంటను ఆశించే తెగుళ్ల గురించి తెలుసుకుందాం. శనగ పంటలో ముఖ్యంగా నేల ద్వారా ఆశించే మరియు వ్యాపించే తెగులు ప్రాముఖ్యమైనవి. ఈ నేల ద్వారా ఆశించే మరియు వ్యాపించే తెగుళ్ళలో మొదటగా మొదలుకుళ్ళు తెగులు, ఎండు తెగులు, తడివేరుకుళ్ళు, అదేవిధంగా వేరుకుళ్ళు తెగులు అతి ప్రాముఖ్యమైనవి. మొదలుకుళ్ళు తెగులు అనేది శనగ పంట తొలి దశల్లో అంటే నెల నుంచి నెలన్నర వయసు సమయంలో ఎక్కువగా ఉంటుంది. ఈ తెగులు ఆశించిన మొక్కలు చూడటానికి పసుపచ్చగై వడలిపోయి ఉంటాయి. ఈ ఇలాంటి తెగులు సోకిన మొక్కలని మనం పెరికి వేరు భాగం చూసినట్లయితే వేరు కాండం కలిసే భాగంలో అంటే కాలర్ రీజియన్ అంటాము, ఈ భాగంలో మనం ఒక నొక్కు గమనించగలం. అదేవిధంగా తెగులు ఆశించిన వేరు పైన తెల్లని శిలీంధ్రం బూజును మనం గమనించగలం. ఈ తెగులు తొలి దశల్లో తెల్లని ఆవగింజ పరిమాణంలో ఉండే శిలీంధ్ర బీజాలు కూడా గమనించగలం. ఈ శిలీంధ్ర బీజాల వల్లనే ఈ తెగులు మన శనగ పంట సాగు చేస్తున్న పొలాలలో కొన్ని సంవత్సరాల పాటు మన పంట అవైలబిలిటీ లేకున్నా కూడా జీవించి ఉండగలదు. అదేవిధంగా ఎప్పుడు ఈ మొదలుకుళ్ళు తెగులు ఎక్కువగా ఉంటుంది అంటే నేలలో ఎక్కువ తేమ శాతం ఉన్నప్పుడు, అదేవిధంగా అంతగా కుళ్ళని సేంద్రియ వ్యర్థ పదార్థం ఉన్నప్పుడు, ఒక మోస్తారుగా ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు ఈ మొదలుకుళ్ళు తెగులు ఉధృతి అధికంగా ఉంటుంది. తర్వాత తెగులు ఎండు తెగులు. ఈ ఎండు తెగుల్ని మనం ఫిజేరియం విల్ట్ అని అంటాము. ఇది కూడా శిలీంధ్రం వల్ల ఆశిస్తుంది. ఈ తెగులు మనకి పంట ఏ దశలోనైనా వ్యాపిస్తుంది. ముఖ్యంగా శాకీయ దశ, సీడ్లింగ్ దశ అంటే బిఫోర్ ఫ్లవరింగ్ వరకు ఎక్కువగా గమనించగలం. ఈ తెగులు ఆశించిన మొక్కలు గుంపులు గుంపులుగా కనిపిస్తాయి. ఇంతవరకు మాట్లాడుకున్న మొదలుకుళ్ళు తెగులు ఆశించిన మొక్కలు పొలంలో అక్కడక్కడా కనిపిస్తే, ఈ ఎండు తెగులు ఆశించిన మొక్కలు గుంపులు గుంపులుగా కనిపిస్తాయి. ఈ తెగులు ఆశించిన మొక్కల్ని మనం ఎలా గమనించగలం అంటే మొక్కలు వడలిపోయి వాలిపోయి ఉంటాయి. అదేవిధంగా పసుపచ్చగా కాకుండా పేలవమైన ఆకుపచ్చ రంగులో, నిర్జీవమైన ఆకుపచ్చ రంగులోకి మారిపోయి ఉంటాయి. ప్రాముఖ్యంగా ఇలాంటి మొక్కలని మనం చీల్చి చూసినట్లయితే కాండంలో ముదురు గోధుమ వర్ణం నుంచి నల్లని చార అనేది గమనించగలం.
ఎప్పుడైతే మనం కాండాన్ని అడ్డంగా కానీ నిలువుగా కానీ కోసినప్పుడు నల్లని నిలువు చార కనిపించినట్లయితే అది ఫిజేరియం విల్ట్ అంటే ఎండు తెగులుగా నిర్ధారణ చేసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ తడివేరు కుళ్ళు తెగులు. ఈ తడివేరు కుళ్ళు తెగులు అనేది ప్రస్తుతం ఈ సంవత్సరం అంటే మోంతా తుఫాను కారణంగా కాను మరియు ఖరీఫ్లో అనేక జిల్లాలలో మనకి అధిక వర్షాలు రిసీవ్ చేసుకున్నాం కాబట్టి నేలలో చాలా మటుకు నీరు అనేది సాచురేట్ అయిపోయింది. ఇలాంటి అధిక తేమ పరిస్థితులలో మనకి తడివేరు కుళ్ళు తెగులు అనేది అతి ప్రాముఖ్యమైనది. ఇది కూడా మొదలు కుళ్ళు తెగులు మాదిరిగానే అక్కడక్కడ తెగులు సోకిన మొక్కలు గమనించగలం. చూడటానికి పసుపచ్చగా ఉంటాయి. అలాంటి మొక్కలు మనం తీసి చూసినట్లయితే ఆ కాండం వేరు కలిసే భాగంలో అంటే కాలర్ భాగంలో ఒక బూడిద వర్ణపు మచ్చ అనేది క్లియర్గా గమనించగలం. ఆ మచ్చ కింద వెట్ రూట్ రాట్ అంటాం దీన్ని ఇంగ్లీష్లో, అంటే కుళ్ళిపోయి ఉంటుంది, నల్లగా వేరంతా కుళ్ళిపోయి ఉంటుంది. ఇది తడివేరు కుళ్ళు యొక్క ప్రాథమిక లక్షణం. ఇది ఎప్పుడు ఉంటుంది అంటే నేలలో అధిక తేమ శాతం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మాత్రమే మనం ఈ తెగులుని గమనించగలం. నెక్స్ట్ వేరుకుళ్ళు తెగులు, డ్రై రూట్ రాట్ అంటాము. ఇంతవరకు మాట్లాడుకున్న తడివేరుకుళ్ళు తెగులైతే పంట తొలి దశల్లో ఎక్కువ తేమ శాతం ఉన్నప్పుడు కనిపిస్తుంది. అదే వేరుకుళ్ళు తెగులైతే అధిక బెట్ట పరిస్థితుల్లో అంటే ఎప్పుడైతే మనకు ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయో, పంట బెట్టకు ఎక్కువగా గురి అవుతుందో అప్పుడు మనకు వేరుకుళ్ళు తెగులు తీవ్రత అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ తెగులును మనం రైతు స్థాయిలో ఎలా నిర్ధారణ చేసుకోవాలి అంటే ఈ తెగులు సోకిన మొక్కలు పొలంలో అక్కడక్కడా కనిపిస్తాయి. అదేవిధంగా తెగులు సోకిన మొక్కల ఆకులు ఎండుగడ్డిలాగా మారిపోయి రాలిపోయి ఉంటాయి. ఇలాంటి తెగులు సోకిన మొక్కల్ని మనం పెరికి చూసినట్లయితే ప్రథమ వేరు మాత్రమే వస్తుంది. పీచు వేర్లు పక్కన ఉన్న వేర్లు రావు. కుళ్ళిపోయి ఉండడం వల్ల తెగిపోయి వస్తుంది. ఓన్లీ ప్రాథమిక వేరు సగం కట్టయిపోయి నల్లబారి ఉంటుంది. రూట్ ష్రెడ్డింగ్ అంటాం, అంటే వేరు పై పొర మనకి పొడి పొడిగా కూడా మారి ఉంటుంది. ఇది వేరుకుళ్ళు యొక్క ప్రాథమిక లక్షణం. ఇది మనకి ముఖ్యంగా లేటర్ స్టేజెస్లో అంటే పుష్పించే దశ నుంచి కాయ ఏర్పడే దశ, ఆ దశలో వేరుకుళ్ళు తెగులు తీవ్రత అనేది అధికంగా ఉంటుంది. ఇక యాజమాన్యం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ముందుగా రైతు స్థాయిలో మనకి ప్రతి సంవత్సరం ఈ నేల ద్వారా ఆశించే తెగుళ్లు గమనించినట్లయితే తప్పనిసరిగా మనము ధాన్యపు పంటలతో పంట మార్పిడి విధానాన్ని ఖచ్చితంగా అవలంబించాలి. అదేవిధంగా వేసవిలో లోతుదుక్కులు అనేటివి కూడా చేసుకోవాలి. వేసవిలో ఉంటే మనం విత్తుకోబోయే ముందు తొలకరి వర్షాలు పడిన తర్వాత దున్నుకోవడం కాదు, మే మాసంలో అంటే మంచి ఎండల టైంలో మనం దున్నుకోవడం వల్ల ఈ శిలీంద్ర బీజాల యొక్క అవశేషాలు ఆ ఎండ వేడిమికి కొద్ది వరకు నాశనం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వేసవి లోతు దుక్కులు చేసుకోవాలి. అదేవిధంగా ఈ నేల ద్వారా ఆశించే తెగులలో కేవలం ఎండు తెగులకు మాత్రమే తట్టుకునే సామర్థ్యం ఉన్న రకాలు అందుబాటులో ఉన్నాయి. అంటే ఫ్యూజేరియం విల్ట్కి మాత్రమే ఈ తెగుల్ని తట్టుకునే సామర్థ్యం ఉన్న రకాలు ఉన్నాయి. మిగతా మొదలుకుళ్ళు తెగులైతేనేమి, తడివేరు కుళ్ళు తెగులైతేనేమి, అదేవిధంగా వేరుకుళ్ళు తెగులైతేనేమి వీటికి తట్టుకునే రకాలు లేవు.
కేవలం కొద్దిపాటుగా తట్టుకునే రకాలు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఏ పొలాలలో అంటే ఏ రైతుల పొలాలలో ఎండు తెగులు ఎక్కువగా ఉంది అంటే అప్పుడు ఖచ్చితంగా ఎండు తెగులు తట్టుకునే రకాలని, అంటే ఎండు తెగులకు సంబంధించిన రోగ నిరోధక శక్తి ఉన్న రకాలని, అవి నంద్యాల వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి రిలీజ్ అయిన నంద్యాల గ్రామ్ పన్నెండు వందల అరవై ఏడు, అదేవిధంగా నంద్యాల గ్రామ్ ఎనిమిది వందల యాభై ఏడు, నంద్యాల గ్రామ్ ఏడు వందల డెబ్బై ఆరు, నంద్యాల గ్రామ్ నాలుగు వందల యాభై రెండు, అదేవిధంగా మనకి నలభై తొమ్మిది ఎన్బిఈజీ నలభై తొమ్మిది, నంద్యాల గ్రామ్ నలభై తొమ్మిది, జేజీ లెవెన్ ఇటువంటి రకాలని మనం సాగు చేసుకోవాలి. అదేవిధంగా విత్తన శుద్ధి అనేది చాలా ప్రాముఖ్యమైన అంశం. కాబట్టి మనం తప్పనిసరిగా విత్తన శుద్ధి అనేది చేపట్టాలి. ఈ విత్తన శుద్ధి చేయడం వల్ల మన పంట తొలి దశల వరకు ఉన్న నేల ద్వారా ఆశించే తెగుళ్ళని మనం నివారించుకోవాలి. వీటిని ఏ శిలీంద్రనాశులతో మనం చేసుకోవాలి అంటే ఒక కేజీ విత్తనానికి రెండు పాయింట్ ఐదు గ్రాముల కార్బెండిజంని, లేదంటే ఒకటి పాయింట్ ఐదు గ్రాముల టెబుకొనజోల్ అనే మందు, లేదా ఒకటి పాయింట్ ఐదు గ్రాముల కార్బాక్సిన్ ప్లస్ థైరమ్, అంటే ఇది వైటవాక్స్ పవర్ అనే రూపంలో దొరుకుతుంది. ఈ మూడు మందులతో ఏదో ఒక మందుతో మనం విత్తన శుద్ధి అనేది చేసుకోవాలి. అదేవిధంగా ట్రైకోడర్మా విరిడి అనే పొడి మందు కూడా మనకి ఇది ఒక జీవ నియంత్రణ మిత్ర శిలీంద్రనాశిని. దీంతో కూడా మనం విత్తన శుద్ధి చేసుకోవాలి. ఒక కేజీ విత్తనానికి ఎనిమిది నుంచి పది గ్రాముల చొప్పున ట్రైకోడర్మా విరిడి పౌడర్ని కలుపుకొని విత్తన శుద్ధి చేసుకోవాలి. మనం రెండు అంటే రసాయనిక శిలీంద్రనాశులు అదేవిధంగా ట్రైకోడర్మా విరిడితో మనం విత్తన శుద్ధి చేసుకోవాలి అనుకుంటే మొదటగా రసాయనిక శిలీంద్రనాశినితో విత్తన శుద్ధి చేసుకొని తర్వాత ట్రైకోడర్మా విరిడితో విత్తన శుద్ధి చేసుకోవాలి. అదేవిధంగా నేల ద్వారా మనం ఎరువులో డెవలప్ చేసుకున్న ట్రైకోడర్మా విరిడిని కలయదున్నడం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం. చాలామంది రైతులు దీన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. కాకపోతే మనకి ఈ నేల ద్వారా ఆశించే తెగుళ్ళని మనం ఖచ్చితంగా తీవ్రతను తగ్గించుకోవాలి అంటే మనం పశువుల ఎరువులో కానీ లేదంటే వర్మీ కంపోస్ట్లో కానీ డెవలప్ చేసిన ట్రైకోడర్మా విరిడిని కలయదున్నుకోవడం అతి ప్రాముఖ్యమైనది. ఎలా కలయదున్నుకోవాలి? ఎరువులతో కలిపి వేసుకోవాలి అంటే కాదు, మనం సరియైన పద్ధతిలో వేసుకున్నప్పుడే దీని నుంచి మంచి ఫలితాలను చూడగలం. కాబట్టి మనం ఒక తొంభై కేజీల పశువుల ఎరువుకు నాలుగు కిలోల వేప చెక్కను కలుపుకొని ఈ మిశ్రమానికి ఒకటి నుంచి రెండు కేజీల ట్రైకోడర్మా విరిడి మందును బాగా కలయబెట్టుకొని పది నుంచి పదహైదు రోజుల పాటు నీడలో గోనెపట్టలు కప్పుకొని ప్రతి రెండు రోజులకు ఒకసారి నీళ్లు చిలకరిస్తూ దాన్ని సలికపారతో కానీ ఆ మిశ్రమాన్ని కిందికి మీదికి కల్పించినప్పుడు ఈ ట్రైకోడర్మా విరిడి యొక్క కణాలు బాగా వృద్ధి చెందుతాయి. ఇలా వృద్ధి చెందిన ట్రైకోడర్మా విరిడిని మనం పశువుల ఎరువును ఎలా నేలలో కలయదున్నుకుంటామో అదే విధంగా నేలలో కలయదున్నుకోవడం వల్ల మనకి తెగుళ్ళు కలుగజేసే శిలీంధ్రాల మీద ఈ మిత్ర శిలీంధ్రమైన ట్రైకోడర్మా విరిడి అనేది పనిచేస్తుంది. కాబట్టి రైతులు తప్పనిసరిగా నెక్స్ట్ సీజన్కైనా పాటించాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటి అంటే తప్పనిసరిగా ట్రైకోడర్మా విరిడిని మనం పశువుల ఎరువులో కానీ వర్మీ కంపోస్ట్లో కానీ డెవలప్ చేసుకొని వేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ తెగుళ్ళ ఉధృతిని తగ్గించుకోవచ్చు. ఇక ప్రస్తుతం శనగ పంట అనేది మనకి విత్తనం మొలకెత్తే స్థాయి నుంచి మనకి శాఖీయ దశ వరకు కూడా ఉంది. ప్రస్తుతం అంటే స్టాండింగ్ క్రాప్లో మనం ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి అంటే మనం పూర్తిగా ఈ స్టాండింగ్ క్రాప్లో ఈ నేల ద్వారా ఆశించే తెగుళ్ళని కంట్రోల్ చేయలేము, కానీ కొద్ది వరకు దాని వ్యాప్తిని అరికట్టగలం. కాబట్టి మ్యాంకోజెబ్ ప్లస్ కార్బండిజం సాఫ్ అనే రూపంలో దొరుకుతుంది. ఈ మందును రెండు పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి లేదా బావిస్టిన్ అనే మందు ఒక గ్రాము లీటర్ నీటికి లేదా మ్యాంకోజెబ్ అనే మందు మూడు గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని మొక్క వేరు భాగం తడిచేలాగా స్ప్రే యొక్క నాజిల్ తీసేసి తడిచేలాగా పోసుకున్నట్లయితే ఆ తెగులును అక్కడి నుంచి మిగతా ఆరోగ్యకరమైన మొక్కలకి వ్యాప్తి చెందకుండా అరికట్టగలం. కాబట్టి రైతాంగం ఏ తెగులో నిర్ధారణ చేసుకొని దానికి సంబంధించిన సరియైన యాజమాన్య పద్ధతులు పాటించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు.